హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది కొత్త వల రాజన్నకు వచ్చిండు శంషాబాద్ నుంచి. పెద్ద పెద్ద చేపలు పడతాడు కదా అన్ననే. చూడండి కొత్త వాళ్ళతోన షికారు చేస్తున్నాం అనమాట, ఏం చేపలు పడతాయని చెప్పేసి. పడ్డాయి కొన్ని అయితే కాయపరకాలు అయితే మూడు పడ్డాయి. అన్నకైతే చూపిస్తున్నాం వల ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. ఇదైతే పెద్ద కాల చూడండి వల ఎట్లా ఉంటుంది ఏం కథ అని మొత్తం అయితే చూపిస్తున్నాను అనమాట. మంచిగా వేసి చేపలు ప పట్టి చూపిస్తున్నా బాగుంటుందని. అన్న చాలాసార్లు తీసుకున్నాడు వలలు. చెప్పాను ఏమన్నా చెప్తా,
ఆ, ఏం హలో ఫ్రెండ్స్, ఇక నేను నెట్ గురించి వచ్చిన కొత్త వాళ్ళ గురించి ఒక సిక్స్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అట్లా బిఫోర్ నుంచి తీసుకుంటున్నా.
ఊరికి వచ్చిండు అన్న తీసుకపోవడానికి.
మళ్ళీ కొత్త వాళ్ళ కావాలనుకుంటున్నా. మన శంషాబాదే, మనం సాగర్లో పడతాము. అండ్ ఈ ఓళ్ళ అవసరం ఉండే ఒక సంవత్సరానికే అన్ని చేపలు పొలాలు పొలాలు పడ్డందుకు నాకు ఇదైపోయింది. మళ్ళీ ఇంకొక ఓల తీసేసుకుంటున్నా, మూడేళ్ళది కొత్త వాళ్ళ కట్టించుకున్నా. ఈరోజు మనము పొద్దు పొద్దున్నే షికారుకి వెళ్దామని వచ్చినాము. లైవ్లో ఒకసారి చెక్ చేయడానికి వచ్చినాము. అయినా మూడు పడ్డాయి, మూడు చేపలు పడ్డాయి.
వల అయితే బాగా అవుతుంది, మంచిగా ఉంది. మూడు కేజీలన్నర వెయిట్. ఈ వాటర్లో ఎట్లా దింపాలనో చెప్తా, చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, మూడు కేజీలన్నర వెయిట్ ఉంది కదా చైను. కొంచెంసేపు వదలాలన్నమాట, ఎందుకంటే వేసిన వెంబడే గుంజుతారు చాలామంది. కొంచెంసేపు నీళ్ళలోకి బాగా పోవాలి. ఇప్పుడు చిన్నగా లాక్కోవాలి. చూడండి ఊకి ఇట్లా లాగి లాగినట్టు ఇట్లా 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 అనుకుంటా లాక్కుంటే వెళ్ళిపోవాలి. అప్పుడే చేప ఎక్కుతుంది మనకు. స్పీడ్గా గుంజితే ఎక్కదు చేప. అదే రెండు కేజీల వెయిట్ ఉన్నా సరే ఇట్లనే చేయలేదు. ఎంత లోపల దిగితే అంత మంచిగా చేప ఒకవేళ వచ్చే అవకాశం ఉంటుంది. అడుగు పట్టుకొని వస్తే చేప బాగా వస్తుంది అనమాట. చూడండి ఇట్లా మెల్లగా గుంజుకోవాలా. ఇక్కడ రాయి తట్టేది ఉంది కాబట్టి కొంచెం స్పీడ్గా గుంజుతున్నాయి, ఎందుకంటే రాళ్ళు తడుతున్నాయి ఇంతకుముందు. కానీ చూడండి ఒకటి వచ్చింది చిన్నది కాకిపరకను అది వచ్చింది. అట్లా స్లోగా గుంజుకుంటే ఎంత అల్కాగా ఉన్నా సరే ఒల ఏదున్నా సరే వస్తుంది అనమాట. ఇది ఎక్కువ మంచిగా చేతి కిందకి బాగుంటుంది. ఇక్కడ అన్నవాళ్ళ దగ్గర పెద్ద పెద్ద చేపలు పడతాయి. ఆయన కూడా ఈ వలతోనే గుంజుతాడు. ఇంతకుముందు మూడేళ్ళ వైట్ కలర్ తీసుకున్నాడు. పది పదిహేను కేజీల చేపలు ఇరవై కేజీలు ఉన్నా సరే ఇదే వలతోనే గుంజుతాడు. ఎందుకంటే టెక్నిక్ మీద గుంజుతాడు అనమాట. ఎట్లా పడితే అట్లా గుంజుతాడు, తట్టుకుంటే తీసుకుంటాడు. అట్లా మంచిగా జాగ్రత్త పెట్టుకుంటాడు వలను. అట్లా పెట్టుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది. మస్తు చేపలు పట్టినా కూడా ఎక్కువ రోజులు వస్తుంది, నీట్గా ఉంటుంది వల. ఇంకొకటి చూడండి, ఒకటి కాకిపరక పడ్డది. ఆల్రెడీ ఇంతకుముందు పడ్డాయి మూడు పల మూడు మూడు పడ్డాయి. మళ్ళీ ఇంకొకసారి చేద్దాం.
తీసుకునేటప్పుడు మంచిగా నీట్గా తీసుకొని ఒకటేసారి వేసి తొందర తొందర గుంజకుండా చేప పడ్డదని చెప్పేసి కొంతమంది స్పీడ్ గుంజుతారు, చేప పోయింది అంటారు. అది అన్నీ అవగాహన లేక చేస్తారనమాట అలాంటి పనులు. మామూలుగా మళ్ళీ నాకు ఫోన్ చేసి అన్న చేపలు ఊకనే పోతున్నాయి, గొలుసు లేపేసుకపోతున్నాయి అని చెప్తారు. ఎప్పుడైనా సరే వాళ్ళ గొలుసు లేపేసుకపోదు అన్న, చాలా చేపలు పట్టిండు బాగా స్పీడ్ పడ్డారు, అయినా కూడా ఒకసారి గొలుసు లేపేసుకపోలే చేప పోలేదు, అట్లా ఉంటుంది. గొలుసు చాలా మంది ఏమనుకుంటారంటే పూస కన్నా గొలుసు లేపేసుకపోతుంది అని అనుకుంటారు. గొలుసు అస్సలు లేపదు. దగ్గరికి రానా,
పరక పడ్డది, ఇగో కాకి పరక పడ్డ
ఈ గొలుసు లేపడం అనే సమస్యనే ఉండదు.
పరక
పూసనన్నా లేపేస్తుంది కానీ చైను గొలుసు మాత్రం లేపలేదు. నీట్గా మంచిగా వస్తుంది చేప, ఎక్కడున్నా వస్తుంది. చాలామంది లేపేసుకపోతుంది అంటారు, అంటే కొంతమంది అంటారు, ఎవరో ఒకరు అవగాహన లేను. ఒకసారి వాడిన వాళ్ళు ఏంటంటే చిక్కు ఉండదు, మంచిగా ఫ్రీగా వెళ్ళిపోతుంది అనే లెక్కన ఇదే వాడతారు. ఎంత పెద్ద చేపలు అన్నీ లేపలేదు అనమాట. మంచిగా దాన్ని మనం గుంజే టెక్నిక్ కనుక్కుండదు, మంచిగా సాపు గుంజుకోవాలి. స్పీడ్ స్పీడ్గా దుడుదుడుకు పనులు చేస్తే గుంజితే రాదనమాట. చూడండి ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే మనకు తాడు పట్టుకుంటే తెలిసిపోతుంది. మంచిగా పట్టుకున్నా, క్రాస్ పట్టుకోవద్దు.
ఏం లేదు, కరెక్ట్ పట్టుకున్నా.
ఇట్లా సింపుల్ ఇట్లా ఇట్లా మనం మంచిగా అంటే కొన్ని దోవలు ఇట్లా ప్లేస్ ప్లేస్ ఉండదు, ఆ ఉన్న దోవలో కూడా మనకు అప్పుడే టెక్నిక్ మీద గుంజుకోవాలి. చూడండి ఇక్కడ తట్టుకున్నది, తట్టుకున్నప్పుడు కొంచెం ఇట్లా మంచిగా నీట్గా గుంజుకోవాలి. ఒకవేళ నువ్వు ఇంత పెద్ద కాలువలో తట్టుకున్నా సరే దిగి తీసుకోవాలి తప్పదు, ఎందుకంటే వల ఖరాబ్ అవుతుంది. ఇప్పుడైతే ఏం చేపలు రాలేదు.
కాకి పరక వచ్చింది చూడు ఒకటి.
చేతి కిందకి మంచిగా ఉంటుంది అని చెప్పేసి అన్న ఈ వల అయితే తీసుకున్నాడు మంచిగా వేయడానికి. పెద్ద వల అయితే పెద్ద వాటి వేయడానికి ఇబ్బంది అయితే అవుద్ది. ఇలాంటి కాలువల్లో ఏంటంటే సిమెంట్ గచ్చి ఉంటుంది. సిమెంట్ గచ్చుకు తట్టుకున్నప్పుడు ఖచ్చితంగా చినిపోద్ది. నా వల కూడా మొన్న చినిపోయింది, వల మొత్తం సిమెంట్ గచ్చుకు తగిలి మొత్తం చినిపోయింది. అందుకని ఈరోజు చాలా జాగ్రత్తగా వేస్తున్నాం అనమాట. లేని దగ్గర లేని దగ్గరనే వేస్తున్నాం అనమాట.
చేతి మీద ఇది ఎక్కువ పడుతుంది రాజశేఖర్ వాళ్ళ చేతి మీద.
యా చేతి మీద
వెనకాల
ఏం కాదులే, ఎక్కువ పెట్టుకుంటే పడుతుంది మళ్ళీ.
వేసుకున్నా చేప పడుతుంది, ఆడేస్తా ఆడ పైప్
వద్దొద్దు, ఆడ వేయలేవు నువ్వు, తట్టుకుంటుంది మళ్ళా.
పైప్ కాడ
వద్దొద్దు, వద్దానా, ఖచ్చితంగా తట్టుకుంటుంది ఆడ. ఓకే, ఎందుకు వేస్తావు ఆడ అనవసరంగా? మళ్ళీ తీ తీయాలంటే కష్టం. వీడినే పడని పడకపోయినా ఒక చేపలతోనే వచ్చిందేముంది. అది అట్లా ఊగని నాకు కింద ఆపు, పోనీ ఇడిచిపెట్టు. తాడు మొత్తం వదిలేసేయాలి నువ్వు అంత టైట్ పట్టుకుంటే అదో పైనే ఉంది అది తోక
ఏం పట్టుకుంటే వెళ్ళిపోయింది అది. అది గొలుసు ఎంత గుంజు గొలుసు ఎంత గుంజుకుంటుందో అంత ఇచ్చి పెడతా.
పోలే.
ఎక్కువ రోజు సూపర్ వరకు పోలేదా ఇంకా?
గుంజ ఇంకా గుంజ, ఏం కాదు గుంజ. లోపలికి ఇడిచిపెట్టాలి మొత్తం. తాడు ఇడిచిపెడితేనే లోపలికి వెళ్ళిపోతుంది, లేకపోతే పోదు సామాన్యంగా. తట్టుకున్నదే
ఏం లేదు, కొండలు ఆడ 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 తడుతున్నాయి, సరిపోతుంది.
కొంచెం కొంచెం గుంజు.
ఇది ఇట్లా గుంజుకుంటూనే వస్తుంది కట్టినప్పుడు, లేకుంటే చాలు. ఇగో ఈ కొండలే ఇలా తడుతున్నాయి కొండలు, కానీ ఇచ్చి పెడితే మళ్ళీ వస్తుంది అది, లేకుంటే మళ్ళీ తడుతుంది. చాలా గుంజ, చాలా గుంజన
అట్లా తట్టించి గుంజకూడదు ఏడలకు.
ఏడాది తాగితే క్రప్పమని వెళ్ళిపోతుంది. మళ్ళీ ఉన్న కారు గుంజేసిన ఏం చేయలేదు, ఇది చూసుకోపోతుంది.
చేస్తావా ఇంకొకసారి?
ఇది చిన్నగా ఉంది దానికన్నా వాళ్ళ.
ఏం లేదు, సేమ్ సైజే అట్లా కొడుతుంది నీకు. ఇంటికాడికి పోయినాక పరిస్థితి చూడు.
ఆహా అట్లా కాదు, వేడికి ఇట్లా అంత లేదు, మంచిగా ఉన్నది అంటున్నా నేను. బాగుంది వాళ్ళ, ఇట్లనే ఉండాలి. అదైతే గట్టి దాన్ని బట్ట వేయించుకున్నాను, చాలా పెద్దగా ఉంది అది వాళ్ళ. ఏమైంది చేప వచ్చేది ఉండే, చేప రాలేదు. గాడ నీళ్ళు ఆగుతున్నాడు, అన్నీ మంచిగా కొడుతున్నాయి.
యాడా
ఆడ చెట్టు కాడ రెండు మూడు పడితే ఒక్కసారి వేస్తాడు.
అవతల సైడా పోదాం పండు.
ఖచ్చితంగా పడతాయి, పోదాంపా. రెండు మూడు పడతాయి ఎప్పటికైనా. ఈడ ఎన్ని మాటలు వేసినా అది జారిపోయింది వల్ల.
<laughs>